నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి భవానీకుమారి బెల్లంకొండ గారు రచించిన వీర శైవం అనే ఒక చక్కటి కథను విందామండి. సంగమేశ్వరరావు వేప చెట్టు చుట్టూ కట్టిన గట్టు మీద కూర్చుని తనకు కుడివైపు ఎదురుగా కాక రెండేళ్ల అవతల ఉన్న భవంతి వైపు చూస్తున్నాడు. క్రింద రెండు వాటాలు, పైన ఒకటే పెద్ద పోర్షన్ వేసిన ఇల్లు అది. ఆ వీధికి ఎడం వైపు వెళ్తే పెద్ద పార్క్ వస్తుంది, కుడివైపు వెళ్తే పెద్ద రోడ్డు, అది మెయిన్ రోడ్డుకు కలుస్తుంది. రాజారావు రోజు ఉదయం సాయంత్రం పార్కుకు వెళ్తూ ఉంటాడు. ఒక వారం రోజులుగా ఆయన సంగమేశ్వరరావును చూస్తున్నాడు. ఆయన ఉదయం 10ంటికి సాయంత్రం 5ంటికి అక్కడ కూర్చుని ఆ భవంతి వైపు తదేకంగా చూస్తూ ఉండటం గమనించాడు. ఆయన ఆ ఇంటి వైపు ఎందుకు చూస్తున్నాడో రాజారావుకు అర్థం కాలేదు. ఆయన తనకు తెలిసినవాడు కాదు, అసలు పరిచయం ఉన్న వ్యక్తి కూడా కాదు. ఎందుకు ఆయన ఉదయం సాయంత్రము ఒక గంట కూర్చుని వెళ్ళిపోతున్నాడో అర్థం కాలేదు. మనిషి చూస్తే నీట్గా ఉన్నాడు, 60 ఏళ్ల పైన వయసు ఉండొచ్చు. రాజారావు ఆయన పక్కన కూర్చుని అడిగాడు, మీరు 4-5 రోజుల నుండి ఇక్కడ కనపడుతున్నారు, ఉదయం సాయంత్రం ఇక్కడ కూర్చుని ఎవరి కోసం ఎదురు చూస్తున్నారు? ఎవరినైనా కలవాలా? కుతూహలంగా అడిగాడు. అవునండి, మా అల్లుణ్ణి కలవ అంటూ ఆపేసి, ఎదురుగా ఉన్న బిల్డింగ్ పై పోర్షన్ మా అల్లుడిదే అన్నాడాయన. ఎవరు? ఉపేందర్ మీ అల్లుడా? అల్లుడంటే మీ మేనల్లుడా? ఆశ్చర్యంగా అడిగాడాయన. కాదండి, మా ఇంటి అల్లుడే, రజని మా అమ్మాయే. మీ కూతురైతే మీరింటికే వెళ్ళొచ్చుగా? ఆశ్చర్యంగా అడిగాడు రాజారావు. లేదులేండి, అల్లుడు ఒంటరిగా కనిపిస్తాడేమోనని చూస్తున్నాను అన్నాడు సంగమేశ్వరరావు నెమ్మదిగా. మీది ఈ ఊరేనా? అడిగాడు రాజారావు. ఈ ఊరే, ఉద్యోగరీత్యా ఊళ్ళు తిరిగా రిటైర్ అయ్యాక సొంత గూటికి చేరుకున్నాము. మా అబ్బాయి శరత్ మాతో కలిసే ఉంటాడు. ఇద్దరు అమ్మాయిలకు చెరొక ప్లాట్ ఇచ్చి కట్నం ఇచ్చి పెళ్లి చేశాము. ఇల్లు మాత్రం అబ్బాయికని చెప్పాను. మా అమ్మాయికి అది కోపం, ఇంటికి వెళ్తే ఆ విషయమై గొడవ వేసుకుంటుంది. మా పెద్దమ్మాయి నెమ్మది, దీనికే నోరు జాస్తి అన్నాడాయన. అప్పుడు సాయంత్రం 5 అయ్యింది. రజని ఉపేందర్ కారు దిగి ఇద్దరు పిల్లలతో సహా పైకి వెళ్లారు. ఇప్పుడు వెళ్ళండి, అల్లుడితో మాట్లాడాలంటున్నారుగా అన్నాడు రాజారావు. అసలు పరిచయం లేని వ్యక్తికి తన కుటుంబ విషయాలు చెప్పటం ఇష్టం లేక సంగమేశ్వరరావు నెమ్మదిగా పైకి వెళ్ళాడు. గుమ్మం దగ్గర నించున్న తండ్రిని చూసి మొహం చిట్లించింది రజని. ఏంటి నాన్న, మళ్ళీ ఏం రాయబారం మోసుకొచ్చావు? వ్యంగ్యంగా అడిగింది. ఉపేందర్ మొహంలో రంగులు మారుతున్నాయి. భార్య అంటే అతనికి చాలా భయం. ఏదైనా భేదాభిప్రాయం వస్తే చస్తానని బెదిరిస్తూ ఉంటుంది. నిజంగా చస్తుందో లేదో తెలియదు, కానీ చాలా తీవ్రంగా రియాక్ట్ అవుతుంది ప్రతి చిన్న విషయానికి.
ఉపేందర్ తల్లి సంగమేశ్వరరావుకి వరసక అక్క. వాళ్ళకిద్దరు కూతుళ్ళు. వాళ్ళ పెళ్ళిళ్లకు బాగా అప్పులయ్యాయి. వాళ్ళకి ఉన్న 3 గదుల ఇల్లు అప్పుల కింద పోయింది. కూతుళ్ల పెళ్ళిళ్ల కోసం ఇల్లు అమ్మేశాడని, తమకేమీ మిగల్చలేదు కాబట్టి అత్తామామల బాధ్యత తమకు లేదని రజని తెగేసి చెప్పింది. కూతురి కోపము మొండితనము తెలిసిన మనిషి సంగమేశ్వరరావు. రజనిని ఇష్టపడిన ఉపేందర్కు పెళ్లికి ముందు నెమ్మదిగానే తన కూతురి మొండితనం గురించి చెప్పి బాగా ఆలోచించుకోమని చెప్పాడు ఆయన. మీ నాన్న ఇలా అన్నాడని ఏకంగా రజనితోనే చెప్పాడు ఉపేందర్. అంతే, రజని తండ్రితో పెద్ద గొడవ వేసుకుంది. నోట్లో నాలుకలేని వేధవ, వాడి మంచి కోసం నేను చెప్తే వాడు నాకే ఎసరు పెట్టాడు అనుకుంటూ కూతురి కోపానికి దాదాపు 2 ఏళ్లు బలైపోయాడు సంగమేశ్వరరావు. ఇప్పుడు ఆయన ధైర్యం చేసి కూతురు దగ్గరకు వచ్చింది తన కోసం కాదు, ఉపేందర్ తల్లి తండ్రి కోసం. అసలు అల్లుణ్ణి ఎక్కడైనా ఒంటరిగా కలిసి అతని తల్లిదండ్రుల దుస్థితి గురించి చెప్పి నెల నెల వారికి కొంత డబ్బు ఇవ్వమని చెప్పడానికి వచ్చాడాయన. రజనికి ఉపేందర్కి ఒకటే ఆఫీసులో ఉద్యోగం, సెక్షన్స్ వేరే. భర్త కదలికల మీద, కాంటాక్ట్స్ మీద ఎప్పుడూ ఒక కన్నేసి ఉంచుతుంది రజని. సంగమేశ్వరరావుకి రావటానికి ముందే ఉపేందర్ తల్లి వాళ్ళింటికి చాలాసార్లు వచ్చింది. ఆమె భర్త జోగారావు ఆర్టీసీలో పెయింటర్ ఉద్యోగం చేశాడు. ఇల్లు 3 గదులది. ఉపేందర్ కంటే పెద్దవాళ్లైన ఇద్దరు కూతుళ్లకు పెళ్లిళ్లకు చేసిన అప్పులు తీర్చలేక ఆ చిన్న ఇల్లు అమ్మేసి అప్పుల నుండి విముక్తుడయ్యాడు జోగారావు. అప్పట్లో దానికి ఏమంత ధర రాలేదు. ఇప్పుడు ఆ ఏరియాలో రేట్లు పెరిగాయి. జోగారావు రిటైర్ అయ్యాకొచ్చిన 6 లక్షలు బ్యాంకులో వేసుకుని ఆ వడ్డీతో కాలం గడుపుతున్నారు. జరుగుబాటుకు పెద్ద వెట్ గ్రైండర్ కొని ఇడ్లీ దోశ పిండి రుబ్బి ఆ పిండి సాయంత్రం కూరగాయల మార్కెట్లో అమ్మి కొంత సంపాదించుకుంటున్నారు. కానీ వచ్చే 10-12 వేలు ఖర్చులకు సరిపోవటం లేదు. ఇంటద్దె, కరెంటు బిల్లు, ఇతర ఖర్చులకి ఆ వచ్చే ఆదాయం ఏ మూలకి సరిపోవటం లేదు. అందుకే ఆవిడ చాలాసార్లు వచ్చి కొడుకుని కోడల్ని ప్రాధేయపడింది. ఉపేందర్ ఎటూ మాట్లాడడు. కూతుళ్లకు సొంత ఆదాయం ఏమీ లేదు తమకు పంపటానికి. అందుకే నెలకొక్క 5,000 ఇవ్వమని ప్రాధేయపడి ఎన్నోసార్లు భంగపడింది ఆవిడ. మీరు మీ కొడుకు ఏం ఆస్తి ఇచ్చారని నెల నెల డబ్బు అడుగుతున్నావు అంటూ కఠినంగా జవాబిచ్చి పంపేసింది రజని. సంగమేశ్వరరావుకి ఈ విషయాలన్నీ చెప్పి ఏడ్చుకుంది సుబ్బలక్ష్మి. వాళ్ళ పరిస్థితి ఆయనకు చాలా బాధ కలిగించింది. అందుకే ఇవాళ ఆ విషయమే మాట్లాడటానికి రజని దగ్గరకు వచ్చాడు సంగమేశ్వరరావు. తండ్రికి కనీసం టీ కూడా ఆఫర్ చేయలేదు రజని. తాత దగ్గరకు వచ్చిన పిల్లలను బయటకు వెళ్ళి ఆడుకోమని కసిరి పంపించేసింది. వాళ్ళు కొడుకు ఏమిచ్చారని మేము వాళ్ళు చచ్చే వరకు పోషించాలి? కనీసం ఆ ఇల్లు అమ్మేటప్పుడైనా మాకు మాట మాత్రంగానైనా చెప్పారా? అమ్మాడు, అప్పులు తీర్చుకున్నాడు, రిటైర్ అయ్యాక వచ్చిన డబ్బును బ్యాంకులో వేసుకున్నాడుగా. మేము ఈ ఇల్లు కొనేటప్పుడు ఆ 6 లక్షలు మాకిస్తే 2 రూపాయలు వడ్డీ ఇస్తామని చెప్పాము. అయినా ఇచ్చాడా? మమ్మల్ని నమ్మలేదు, అనుభవించమను అంది క్రోధంగా.
బ్యాంకు వడ్డీ ఎంత వస్తుందో నీకు తెలియదా ఉపేందర్? ఆలోచించు. కనీసం 5,000 ఇవ్వండి. మీ నాన్నకు 5,000 పెన్షన్. ఆర్టీసీలో పెయింటర్ పనిచేసిన మీ నాన్నకు ఎంత పెన్షన్ వస్తుందో నీకు తెలియదా? నాకంటే వాళ్ళిద్దరూ వయసులో పెద్దవాళ్ళు. మీ ఇద్దరివి గవర్నమెంట్ ఉద్యోగాలు. కాస్త వాళ్ళని దయతలుచు ఉపేందర్, అర్థింపుగా అన్నాడాయన. రజని కోపమంతా తండ్రి మీద చూపించింది. నేను మాట్లాడుతుంటే నువ్వు ఆయన్ని డబ్బులు అడుగుతావేంటి? అయినా నువ్వు కూతురుగా నాకేం న్యాయం చేశావు? ఇల్లు మొత్తం కొడుక్కి రాశావుగా, అక్కకి నాకు వాటా ఇచ్చావా? 60,000 పెన్షన్ వస్తుంది నీకు. ఇల్లు నీ పెన్షన్ అంతా నీ కొడుక్కిచ్చి ఏ మొహం పెట్టుకుని వాళ్ళకి డబ్బులు ఇవ్వమని అడగటానికి రాయబారానికి వచ్చావు అంది. సంగమేశ్వరరావుకి కూతుర్ని చూస్తే సిగ్గనిపించింది. ఈమె ఎటువంటి స్త్రీ? వృద్ధులైన అత్తామామల మీద ఏమాత్రం కనికరం లేకుండా ప్రవర్తిస్తోంది. అతని మనసు మెలితిరిగింది. తమాయించుకుని అన్నాడు, ఇచ్చాను కదమ్మా, 300 గజాల ప్లాటు నీకు అక్కకి సమానంగా ఇచ్చాను. మరి శరత్కేమీ ఇవ్వద్దా? నా పెన్షన్ నా ఖర్చులకే సరిపోతుంది. నీకిచ్చిన స్థలం రేటు 10 రెట్లు పెరిగింది. నా ఇల్లు నా కష్టార్జితం. కొడుకు మీద నేను ఆధారపడాల్సిన అవసరం నాకు లేదు. నీకు 2 సార్లు డెలివరీకి ఖర్చులు చెయ్యాల్సినవన్నీ చేశాను. అక్కకి అంతే. నా కొడుకు నా ఇంట్లో ఉంటున్నాడు, నేను వాడింట్లో ఉండటం లేదు. ఆ స్పృహ నా కొడుక్కి కోడలికి ఉంది. కానీ నీకే మానవత్వం లేకుండా పోయింది అన్నాడు తీవ్రంగా. ఆహా, నువ్వు వచ్చి అడిగావని ఇచ్చేస్తావని అనుకున్నావా? నీకంత ప్రేమ ఉంటే నీ పెన్షన్లో తెచ్చుకో అంది దురుసుగా రజని. సంగమేశ్వరరావు నవ్వాడు. సరేనమ్మా, మీతో నెల నెల డబ్బు ఎలా ఇప్పించాలో నాకు తెలుసు అన్నాడు వెళ్ళిపోవటానికి లేస్తూ. రజనికి కోపంతో ఒళ్ళు తెలియలేదు. నానా, నువ్వేం చేసినా చిల్లిగవ్వ కూడా ఇవ్వము. ఏ పెద్ద మనుషులు నన్ను ఏమీ ఒప్పించలేరు. నువ్వు అలాంటి వెధవ ప్రయత్నాలు చేస్తే ఇప్పటితో నీకు మాకు సరి అంది. 15 రోజుల తర్వాత ఉపేందర్కి ఫ్యామిలీ కోర్టుకు హాజరవ్వమని నోటీస్ వచ్చింది. దీని వెనక తండ్రి ప్రోద్బలం ఉందని రజని ఆవేశపడి తండ్రిని ఇంటికి వెళ్ళి మరీ తిట్టింది. బెదర్లేదు సంగమేశ్వరరావు. రజని, ఉపేందర్ లాయర్ని కలిశారు. MWPSC act 2007 కింద కేసు నమోదైంది. అంటే సీనియర్ సిటిజన్స్ అయిన తల్లిదండ్రుల సంరక్షణ మరియు ఆరోగ్యపరమైన ఆర్థికపరమైన బాధ్యతలు కొడుకులదేనని తెలియజెప్పే చట్టం అది. సెక్షన్ 125D CCP అంటే కోడ్ ఆఫ్ క్రిమినల్ ప్రొసీజర్ 1973 భారతీయ చట్టం ప్రకారం జిల్లా మ్యాజిస్ట్రేట్ ప్రతి నెల సరైన ఆదాయం లేని తల్లిదండ్రులకు నిర్దేశించిన అమౌంట్ ఇవ్వాలని ఆర్డర్ చేసే అధికారం ఉందని, కోర్టు ఆదేశాలను ధిక్కరిస్తే 3 నెలల జైలు శిక్ష ఉంటుందని, ఉపేందర్ ప్రభుత్వ ఉద్యోగి కాబట్టి ఉద్యోగానికి ముప్పు ఉండొచ్చని వివరించాడు లాయర్. కోర్టుకి కళ్ళుండవు అన్నది నిజం కాదు. నిష్పాక్షికంగా తీర్పు ఇవ్వటానికి నిర్దేశించబడిన విధానం అది. జడ్జి గారు ఉపేందర్ తల్లిదండ్రుల్ని పరిశీలనగా చూశారు. వాళ్ళు బలహీనంగా ఉండటం గమనించారు. ఎవరి ఆదాయ వనరులు ఎంతో పరిశీలించి 1923లో సుప్రీంకోర్టు ఒక ఢిల్లీకి చెందిన తండ్రి కొడుకుల కేసులో 72 ఏళ్ల తండ్రికి నెలకు 10,000 ఇవ్వటానికి నిరాకరించి జిల్లా కోర్టు, తర్వాత హైకోర్టు, ఆఖరికి సుప్రీంకోర్టును ఆశ్రయించిన కొడుకును తీవ్రంగా మందలించి నెలకు 10,000 తండ్రికి చెల్లించాలని, 2015 నుండి ఇవ్వాల్సిన ఆరియర్స్ను లెక్కకట్టి చెల్లించాల్సిందిగా తీర్పు ఇచ్చింది. ఆ తీర్పును ఉటంకిస్తూ జడ్జి గారు ఉపేందర్ను తీవ్రంగా మందలించి అతన్ని కూడా నెలకు 10,000 ఇవ్వాల్సిందిగా తీర్పునిచ్చారు. బయటకొచ్చాక హైకోర్టుకు వెళ్దామన్న భార్యతో జీవితంలో మొట్టమొదటిసారి తీవ్రంగా స్పందించాడు ఉపేందర్. చాలే ఊరుకో, ఒక్క 5,000 ఇవ్వమని మా అమ్మ బ్రతిమలాడినప్పుడు నువ్వు పడనీలేదు. ఇప్పుడు చచ్చినట్లు నెలకు 10,000 ఇవ్వాల్సిందే, నోరు మూసుకుని ఇంటికి పదా అన్నాడు. రక్త సంబంధం తెంచేసుకుంటానని కూతురు అరిచినప్పుడు సంగమేశ్వరరావు నవ్వుకున్నాడు. నైతిక విలువలు లేని బంధం ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. ధర్మం పాటించిన వాళ్ళు ధర్మ పరిరక్షణ కోసం జరిపే శివతాండవాన్ని భరించాల్సిందే అనుకుని నవ్వుకున్నాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.